ముఖ్యంగా విద్యా ఉద్యోగ రంగాల్లో తీసుకుంటే మనకు రిజర్వేషన్లు అమలు చేయడంలో కూడా ఉన్న ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు చేయడంలో కూడా దాని దానిలో కూడా వివక్షత చూపిస్తున్నారు.
ఉమ్.
ఎన్నో పోస్టులు ఖాళీ ఉంటాయి, కానీ ఈ ఖాళీలని భర్తీ చేసే క్రమంలో వాళ్ళు పా కీ పోస్టులలో ఉంటారు కాబట్టి అగ్ర ఆధిపత్య కులాలు అల్ల ఖాళీలను తక్కువ చూపించి మన జనాభా ఆ ఇరవై ఏడు శాతాన్ని కూడా గత గత ఏది మన మండల్ కమిషన్ రిపోర్ట్ తర్వాత అమలవుతున్నటువంటి బీ బీసీ రిజర్వేషన్లు సంపూర్ణంగా కూడా ఆ ఇరవై ఏడు శాతాన్ని కూడా అమలు చేయట్లేదు.
ఉమ్.
చాలా వెనకకు నెడుతుండ్రు బీసీ సమాజాన్ని ఈరోజు.
ఉమ్.
ఈరోజు అగ్ర ఆధిపత్య దోపిడీ వర్గాలకు మనం ఓట్లు వేయడం వల్లనే వాళ్ళు రాజ్యాధికారంలో కూర్చుంటున్నారు. వాళ్ళు రాజ్యాధికారంలో కూర్చొని వాళ్ళు మనల్ని పాలితులుగా చూసి మన హక్కుల్ని నెరవేర్చట్లే. మనం ఎవరికి ఓటేస్తున్నాం అనే సోయి బీసీలకు రావాలి. బీసీలకు రాజకీయ చైతన్యం రావాలనే ఉద్దేశంతో బీసీల రాజ్యాధికారంలోనే సకల సమస్యలు సర్వ సకల సమస్యలకు సర్వరోగ నివారణ బీసీ రాజ్యాధికారం అనే సిద్ధాంతాన్ని నేను నమ్ముతున్నా నేను నమ్ముతున్నా.
మీరు నమ్ముతున్నారు, రైట్. ఇదే సం-